ఎందుకంటే సంక్షేమంలోని సంక్షేమాన్ని అందించినటువంటి అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి వంద రోజుల్లో కూడా ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలతో మన్ననలు పొందినటువంటి కూటమి ప్రభుత్వం. ఇప్పటికే వంద రోజులు ఎంతో సంక్షేమంలో రాష్ట్రం గత పరిపాలన ఉన్నప్పటికీ కూడా దాన్ని సంక్షేమ దిశగా అడుగులు చేస్తున్నటువంటి ప్రభుత్వం వచ్చిన వెంటనే పెంచినటువంటి పెన్షన్లు మూడు వేలు నాలుగు వేలు, అలాగే వికలాంగులు నాలుగు వేలు ఆరు వేలు ఇచ్చినటువంటి ప్రభుత్వం. అలాగే మెగా డిఎస్సి ఏదైతే ఉందో మరి మెగా డిఎస్సి కూడా చేసిన కార్యక్రమం ప్రతి పేదవాడికి కూడా ఐదు రూపాయలకి అన్నం పెట్టాలి అనే దృక్పథంతో ఉండి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు క్యాంటీన్లు కూడా తెరిచినటువంటి ప్రభుత్వం. ఇది కాకుండా మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక భూతంలా ఉండి ఈ రాష్ట్రం తినేసి భూ కబ్జాదారులు ఆ గత ప్రభుత్వం భూ కబ్జా చేతుల్లో పడిపోయినటువంటి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా మరి రూపకల్పన చేసినటువంటి ప్రభుత్వం. అలాగే పెన్షన్లు ప్రతి నెల ఒకటో తారీఖునే ఇస్తూ ఏదైనా విపత్కర పరిస్థితులు ఏదైతే ఉందో మన విజయవాడ జరిగింది, మీరు అదే కానీ వైసీపీ ప్రభుత్వంలో కానీ ఉంటే ఆ విజయవాడలోనూ జరిగినటువంటి మరి ఇక్కడ తుఫాను, విద్యుత్ తుఫాను ఏదైతే జరిగిందో విశాఖపట్నం ప్రజలకి సహాయ సహకారాలు అందించడంలోని నాకు నేనే సాటి, మరి ఎవరూ లేరు ఆ యొక్క సాయంలో పోటని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మరి అక్కడ ఉన్నటువంటి మన ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో అలాగే బీజేపీ నాయకులు చేసినటువంటి సేవ ఈ రోజు కూడా ప్రజలు మర్చిపోలేనటువంటి సంఘటన. మూడు నెలలు అయింది, ప్రభుత్వం ఏ రకంగా అడుగులు వేస్తుంది. ఇప్పుడు మహిళలకి రాబోతున్న రోజుల్లోనే ఉచిత బస్సు కార్యక్రమం ఏదైతే అనౌన్స్ చేసామో పన్నెండు వందల పైబడి బస్సులు వారికి సరిపోవని కొత్త బస్సులు, ఎందుకంటే పాత బస్సులు అన్ని కూడా పాడైన జరిగాయి. పన్నెండు వందల బస్సులు మళ్ళీ దించి మహిళలకి ఉచితంగా బస్సు ఇది కాకుండా మరి ఏదైతే దీపావళి ఉందో దీపావళి రోజు గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి ప్రభుత్వం. అలాగే పెంచినటువంటి ఏదైతే అధిక ధరలు కానీ, లేదు రేషన్ కార్డు ఎప్పుడు ఇస్తారనేది కానీ, అలాగే పెన్షన్లు మరలా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో ఎప్పుడు ఇస్తారనేది కానీ, లేకపోతే గృహాలు లేనటువంటి వారికి ఎప్పుడు ఇస్తారు గృహాలు అనే విషయం క్లియర్గా ఈరోజు మా శాసనసభ్యులు గౌరవ వెలగపూడి రామకృష్ణ బాబు గారు మరి తూర్పు నియోజకవర్గంలో ఆల్రెడీ తొమ్మిదో వార్డులో స్టార్ట్ చేసి మరి ఈ రోజు ఇరవై వార్డులో మేము స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఏరియా వైజ్గా సచివాలయ వైజ్గా ఒక ఇరవై మంది ముప్పై మంది కలిసి ఒక ప్రతి ఇంటికి వెళ్ళి అయ్యా ఈ రకమైన ప్రభుత్వం ఈ రకంగా చేసింది, రానున్న రోజుల్లో ఏం జరుగుతుంది, జరుగుతున్న రోజుల్లో ఏం జరుగుతుంది అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఉన్నటువంటి నిధులు బట్టి ఏ కార్యక్రమాలు ఏ రకంగా చేయాలని కూటమి చాలా చక్కగా మరి పరిపాలన చేసుకొని వెళ్తుంది. కాబట్టి ప్రత్యేక అభినందనలు కూటమి తెలియజేసుకుంటూ మరి ప్రతి ఒక్క ప్రజలకు కూడా కరపత్రాల ద్వారా, పాంప్లెట్స్ ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి అంటించి మేము చేసినటువంటి విజయాలు, చేయబోతున్నటువంటి కార్యక్రమాలు కూడా విపులంగా మరి ప్రజలందరికీ కూడా చెప్పడం జరుగుతుందని మీ ద్వారా మేము తెలియజేసుకుంటా ఉన్నాం.